ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబానికి తన వంతుగా 5 లక్షల రూపాయలు చేయూతనిస్తున్నట్లు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం వైసీపీ నేతలు ఎమ్మెల్సీ మేరిగ మురళి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో కలిసి మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మధుసూదన్ భార్యతో పాటు వారి కుటుంబ సభ్యులను ఓదార్చి వారికి మనోధైర్యాన్ని ఇచ్చేందుకు తమ వంతు కృషి చేస్తామని వివరించారు. అంతేకాక కావలి మాజీ ఎమ్మెల్యేగా తన వంతుగా మధుసూదన్ కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయనున్నానని వివరించారు. ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన అవసరం ఉందని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఉగ్రవాదుల్ని అణచివేయాలని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరారు.
ఈరోజు ఎవరైతే ఉగ్రవాది చేతుల్లో మన కావలి బిడ్డ సోమిశెట్టి మధుసూదనరావు గారు మరణించడం అందరికీ తెలిసిందే. ఆ కుటుంబానికి ధైర్యాన్ని చెప్పేదానికి, అదేవిధంగా వారికి అండగా ఉండేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన జిల్లావాసుని పెద్దలు మన విజయన్న గారిని, అదేవిధంగా సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవన్న గారిని, మన ఎమ్మెల్సీ పెద్దలు మేరుగ మురళన్న గారిని, అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యుల్ని వారికి మనమంతా కూడా కష్టకాలంలో అండగా ఉండాలి. ఏదైతే విజయన్న చెప్పాడో ఆ ఉగ్రవాదుని ఏరివేసే దాంట్లో ఈరోజు భారత ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా యావత్ భారతదేశంలో ఉన్న పౌరులంతా కూడా సపోర్ట్ చేయాలి. ఆ ఉగ్రవాది మూకని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా మనం అండగా నిలబడాలి. ఈరోజు జగనన్న చెప్పిన మేట అందరూ వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే ఆ కుటుంబానికి ఏది కావాలన్నా కూడా అండగా నిలిచేదానికి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యులుగా నేను ఆ కుటుంబానికి ఒక చిన్న సాయం చేయాలని ఒక 5 ల్యాక్స్ నా తరపున ఆ కుటుంబానికి నేను ప్రకటిస్తున్నాను. చాలా చిన్న అమౌంట్ అయినా కూడా, ఎందుకంటే అండగా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి 5 ల్యాక్స్ నా తరపున నేను ప్రకటిస్తున్నాను. Thank you. అదేవిధంగా ఆ కుటుంబానికి ధైర్యాన్ని వారి మధుసూదన్ గారి ఆత్మకి శాంతిని చేకూరాలని కూడా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.